కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ముఖ్య పాత్ర పోషించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలిపారు కాంగ్రెస్ నాయకులు. భువనగిరి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తంగళ్లపల్లి రవికుమార్, ఉమ్మడి నల్గొండ ప్లానింగ్ కమిటీ మెంబర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ముఖ్య పాత్ర పోషించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చనిపోవడం చాలా బాధాకరమైన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ మాజీ ప్రధాని దేశానికి వన్నె తెచ్చిన ఘనత ఉంది అన్నారు. ఆర్థిక శాఖలో పనిచేసిన ఘటనలు ఉన్నాయని పేర్కొన్నారు. ఆయన మృతి పట్ల సంతాపాన్ని తెలుపుతూ ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ రెహమాన్ చిస్తీ పాల్గొని ప్రసంగించారు.
ఈరోజు భారతదేశం ఒక గొప్ప నాయకుడు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారిని కోల్పోవడం జరిగింది. ఆ మహానేత ఇక లేరు అని అంటే ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తీవ్ర దిగ్భ్రాంతిలో ఉన్నారు. ఎందుకంటే ఆనాడు మాజీ ప్రధానమంత్రి గారు ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమవుతుంటే ఆనాడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి ఈ దేశ భవిష్యత్తు కోసం ఫైనాన్స్ని, ఎకానమీని ఒక గాడిన పెట్టిన వ్యక్తి ఎవరు అని అంటే ఇవాళకి కూడా ఆ ఎకానమీ నడుస్తుందంటే అది కేవలం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి చొరవనే అని తెలియజేస్తూ, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఏకైక వ్యక్తి ఎవరు అని అంటే మన్మోహన్ సింగ్ గారు. అంతేకాకుండా ఆర్బీఐ గవర్నర్గా కూడా ఇవాళ ఆయన సేవలు అందించిన వ్యక్తి. తెలంగాణ రాష్ట్రం రావడంలో కూడా ప్రతిపక్షాలను ప్రతి ఒక్కరిని ఒప్పించి మెప్పించి ఆనాడు ప్రొఫెసర్ శంకర్ గారితోని సుదీర్ఘంగా చర్చించి తెలంగాణ కావాలని తెలంగాణ ప్రజల ఆకాంక్షను సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ వల్ల తెలంగాణ పార్లమెంట్లో ఆ రోజు బిల్లు ప్రవేశపెట్టినటువంటి ఆ మహానుభావుడికి ఇవాళ ఘన నివాళులు యావత్ భువనగిరి ప్రజలు అందిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారి చనిపోవడం పట్ల, మరణించడం పట్ల భువనగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల నాయకులు అందరం కలిసి గన్ చౌరస్తా వద్ద భువనగిరి పట్టణంలో చిత్రపటానికి, మన్మోహన్ సింగ్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన్మోహన్ సింగ్ బావి మన మాజీ ప్రధానమంత్రి ఈరోజు మన మధ్య లేకపోవడము, చనిపోవడం కూడా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరూ నిరసన తెలియజేస్తూ మన్మోహన్ సింగ్ గారి దేశం కోసం అనేక రకాల సేవలు చేసిన సంగతి తెలుసు. ఆనాడు భారతదేశంలో గ్రామీణంలో కూలీలందరికీ కూడా ఉపాధి లేదని ఉపాధి పథకం తీసుకొచ్చిన ఘనత మన్మోహన్ సింగ్ గారి యూపీఏ ప్రభుత్వం ఆనాడు ఏఐసిసి అధ్యక్షురాలు ఉన్న సోనియా గాంధీ గారు చెప్పక తప్పదు. అలాగే భారతదేశం మొత్తంలో కూడా రుణమాఫీ, ఆయన వ్యవసాయ రుణమాఫీ అనేది కొన్ని రాష్ట్రాలకి తెలుసు. భారతదేశం మొత్తం ఉన్న రాష్ట్రాల్లో కూడా రుణమాఫీ చేసిన సంగతి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడే జరిగిన సంగతి తెలుసు. అనేక సంస్కరణలతోని ఆయన ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా, ప్రొఫెసర్గా, ఏఐసిసిలో కీలకమైన వ్యక్తిగా కూడా కాంగ్రెస్ పార్టీ కానీ భారతదేశంలో భారతదేశ అణగారిన ప్రజల పట్ల, అన్ని మతాల పట్ల కూడా బాగా సేవ చేసిన సంగతి మనందరికీ తెలుసు. అలాంటి ప్రధానమంత్రి మన మన్మోహన్ సింగ్ గారి సేవలను కొనియాడుతూ ఆయన ఏదైతే ఆశయాల ఆలోచన మేరకు ఆయన బతుకున్నంత కాలం కాంగ్రెస్ పార్టీని ప్రతిష్టంగా చేసి ఈ దేశంలో అణగారిన వర్గాలకు, అన్ని మతాలకు ఏదైతే న్యాయం చేయాలనుందో కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నమ్మిన పెద్ద సిద్ధాంతకర్త, ప్రొఫెసరు, మేధావి, ప్రపంచ మేధావి అయిన మన్మోహన్ సింగ్ ఆశయాలకు అనుగుణంగా మేము కూడా చెప్పేదంటే ఈనాడున్న భారతదేశంలో యువత కానీ, రైతులు కానీ, కూలీలు కానీ అందరూ కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా భారతదేశంలో మన్మోహన్ సింగ్ గారు ఏది కోరుకురో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని ఆయన ఆలోచన ఏ విధంగా ఉందో అదే ఆశయానికి అనుగుణంగా మనందరం కూడా పనిచేయాలని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా తెలియడం జరుగుతుంది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.